కుట్టిందా? కుట్టిందా? కుట్టిందా?
కాదు, చేతికి ఎక్కుతున్నాయి.
భయం అవుతుంది నాకు కుడతాయేమో అని.
కప్పుకోనిలే, ఇంకేంది కుడతా.
నేను కప్పుకోలేదు.
ఇద్దరిని వేసుకోవాలా.
అమ్మో, నాకు భయంగా ఉంది. తాగినట్టు ఉందా లేదా మరి? అమ్మో, లేస్తున్నాయి. చెట్టు అంటుకుంది చిన్నగా.
హలో ఫ్రెండ్స్, ఇవి తింటే మంచిదంట.
హలో అండి, welcome to our channel. ఈ గెటప్ ఏంటి అని అనుకుంటున్నారా? మా ఇంటి చెట్టులో అయితే ఒక తేనె పట్టు ఉందండి. సో దాన్ని అయితే మేము తీయడానికైతే ట్రై చేస్తున్నాము. సో ఆ గెటప్ అంతా కూడా దానికోసమే. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఒక క్లాత్ తీసుకొని దానికైతే మంట పెట్టేసి ఆ పొగనైతే దాని చుట్టూ పెడుతుంది. ఎందుకు అంటే ఆ పొగ వల్ల ఆ ఈగలన్నీ కూడా ఎగిరిపోతాయంట. సో మేమైతే వాటిని పోగొట్టడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఆ ఈగలు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టున్నాయి. ఎంత పొగ పెట్టినా కూడా అవి అసలు కదలట్లేదు. ఆ క్లాత్ కాస్త అంటుకొని కొంచెం చెట్టు అయితే అంటుకుంది. చెట్టు అంటుకుంటుందేమో అని నాకైతే చాలా భయమేసింది. ఇంకా అవైతే సగం అయితే వెళ్ళిపోయాయి, కానీ ఇంకా సగం అయితే అసలు కదలట్లేదు. మా అమ్మ అయితే చెట్టును కదిలిద్దాం అవి టోటల్గా ఎగిరిపోతాయి అంటుంది. అవి ఎగిరితే మనం పరిగెత్తాల్సింది వస్తుందని నేను అంటున్నా. అయినా కూడా వినకుండా వాటిని అయితే కదిలిచ్చేసింది. అవైతే ఒకేసారిగా అన్నీ అయితే లేసేసాయి. ఎంత గట్టిగా కదిలించినా అవైతే అసలు వదిలిపెట్టడం లేదు ఆ తేనె పట్టుని. ఇంకా మిగతా ఈగలైతే వెళ్ళిపోయినట్టుగా కనబడుతున్నాయి, కానీ దాని చుట్టూతే తిరుగుతూ ఉన్నాయి. తేనె పట్టు అంత పెద్దగా కనిపిస్తున్నా దాంట్లో అయితే తేనె అసలు లేదండి. కింద అంతా కూడా ఖాళీగా అయిపోయింది. జస్ట్ పైన కొంచెం ఉంది. ఆ కొంచెం ప్లేస్లో అయితే ఈగలు అసలు వదిలిపెట్టడం లేదు ఆ ప్లేస్ని, అసలు కదలడం లేదు ఆ ప్లేస్ నుండి. తేనె లేదు అనేసరికి నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే నేనైతే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను ఆ తేనె కోసం అయితే. బట్ నాకైతే చాలా బాధ అనిపించింది. తేనె కూడా ఏం లేదు కదమ్మా, ఎందుకు దాన్ని అలా చేస్తున్నావు, ఇంకా వదిలిపెట్టేస్తే వెళ్ళిపోదామంటే మా అమ్మ అయితే అసలు వినడం లేదు. పైన ఏదో కొంచెం ఉంది దాన్ని తీద్దాం అంటుంది. ఆ కొంచెం కూడా వాటికే వదిలేసి అవి కుడితే మనం హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని నేను అంటున్నాను. నేనైతే వాటితో కుట్టించుకుంటామేమో అనుకున్నాను, బట్ అవైతే అసలు కుట్టలేదు.
అంత కదిలిస్తున్నా అవి మా చుట్టూ తిరుగుతున్నా కూడా అవైతే అసలు టచ్ చేయలేదు. ఇదైతే చిన్న తేనె పట్టు అండి. మేబీ పెద్ద తేనె పట్టు ఉంటుంది. అవైతే బాగా కుడతాయనుకుంటా కదిలిస్తే. ఫైనల్‌గా ఒక్కసారి అయితే గట్టిగా కదిలించాము. సో, ఆ ఈగలన్నీ అయితే పైకి లేచాయి చూడండి. చుట్టూ అంతా ఎలా తిరుగుతున్నాయో. అవి అలా తిరిగి తిరిగి దూరంగా అయితే వెళ్ళట్లేదు. మళ్ళీ తిరిగి ఆ తేనె పట్టు దగ్గరికే వస్తున్నాయి. ఆ ఈగలన్నీ కూడా ఆ తేనె పట్టులో ఎగ్స్ పెట్టుకున్నాయండి. సో, అందుకే వాటిని వదిలిపెట్టి వెళ్ళలేకుండా ఉన్నాయి. ఫైనల్‌గా ఆ ఈగలన్నిటిని పోగొట్టి ఆ తేనె పట్టునైతే పట్టుకున్నాము. ఆ తేనె పట్టును ప్లేట్‌లో వేసుకోగానే ఆ ఈగలన్నీ కూడా ఆ ప్లేట్‌ని అయితే చుట్టేసుకుంటున్నాయి. అలానే మా చేతులకు కూడా చుట్టుకుంటున్నాయి. మేము ఈ తేనె పట్టుని చాలా లేట్‌గా చూసామండి. సో, అందుకే ఆ తేనె అంతా ఆ ఈగలే తాగేసాయి అనుకుంటా. అందుకే ఏం లేదు. మేము కొంచెం ముందుగా చూసి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. తేనె అయితే ఒక 10 ml అలా వచ్చిందండి. మొత్తం వాటి ఎగ్సే ఉన్నాయి ఆ తెట్టులో మొత్తం కూడాను. న్యాచురల్ honeyని నేను ఎప్పుడూ చిన్నప్పుడు టేస్ట్ చేశాను. దాని తర్వాత ఇప్పుడే టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి న్యాచురల్ honey కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.